అందరికీ నమస్కారం. తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల కోసమని ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఆ పథకం గురించి అయితే మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఉచితంగా తెలంగాణ రాష్ట్రంలోని పర్యాటక చారిత్రక ప్రాంతాలను సందర్శించే అవకాశం కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపారు. దీనికోసమని తెలంగాణ దర్శిని కార్యక్రమాన్ని తీసుకుని వచ్చామని చెప్పారు. చారిత్రక పర్యాటక ప్రాంతాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఇది దోహదపడుతుంది అని సీఎం వివరించారు. ఇంకా ఈ పథకం యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఇందులో ఏమిటంటే, ఎవరైతే తెలంగాణలో చదువుతున్నారో విద్యార్థులు, వారు 2వ తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుతున్న విద్యార్థులకు తెలంగాణ యొక్క సంస్కృతి సంప్రదాయాలు చరిత్ర ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవడం కోసమని ఈ తెలంగాణ దర్శిని ప్రోగ్రాంను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇందులో ఈ దర్శిని ద్వారా, తెలంగాణ దర్శిని ద్వారా ఏంటంటే పిల్లల్ని టూర్స్కి అయితే తీసుకుని వెళ్తారనమాట. అందులో భాగంగా ఖచ్చితంగా eco tourism, arts and crafts, వారసత్వంగా మరియు సాంస్కృతిక, చారిత్రక, శాస్త్రీయ ప్రాముఖ్యత ఉన్న ప్రదేశాలు మొదలైన వాటికి విద్యార్థులనైతే తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది వారం రోజుల పాటు ఉండొచ్చు, ఒక రోజు కూడా ఉండొచ్చు అనమాట. అంటే ఒక్కొక్క తరగతికి పిల్లలకి ఒక్కొక్క రకంగా అయితే ఉంటుందన్నమాట. ఇది పని రోజుల్లోనే నిర్వహిస్తారనమాట. అంటే వారాంతాల్లో కాకుండా ఎప్పుడైతే స్కూల్స్ ఉన్నాయో స్కూల్స్ ఉన్నప్పుడే ఈ ఎక్స్కర్షన్, ఈ టూర్ ప్రోగ్రామ్స్ అన్నవి కండక్ట్ చేస్తారు. ఇప్పుడు ఏ తరగతి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అన్నది తెలుసుకుందాం. 2వ తరగతి నుంచి 4వ తరగతి చదివే పిల్లలకు సమీపంలో అంటే ఆ స్కూల్స్ దగ్గరలో స్మారక చిహ్నాలు లేదా వారసత్వ ప్రదేశాలను సందర్శిస్తారు. లేదా అదే గ్రామంలో లేదా అదే మండలంలో ఆ పరిధిలో ఉన్న పార్కులను సందర్శిస్తారనమాట. ఈ 2 నుంచి 4 తరగతి చదివే పిల్లలకి ఇది ఒక్కరోజు ప్రోగ్రాం మాత్రమే ఉంటుందన్నమాట. అదే 5 నుంచి 8వ తరగతి చదువుతున్న పిల్లలకి 20 కిలోమీటర్ల నుంచి 30 కిలోమీటర్ల లోపల ప్రదేశాలను సందర్శిస్తారనమాట. ఇది కూడా ఒక్కరోజు పర్యటనే ఉంటుందన్నమాట. ఎందుకంటే 20 నుంచి 30 కిలోమీటర్లు కాబట్టి ఒక్కరోజు పర్యటనే ఉంటుంది 5 నుంచి 8వ తరగతి పిల్లలకి. 2 నుంచి 4వ తరగతి పిల్లలకి కూడా ఒక్కరోజే ఉంటుంది. అదేవిధంగా 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలకి 50 కిలోమీటర్ల నుంచి 70 కిలోమీటర్ల లోపు ప్రదేశాలు అయితే సందర్శిస్తారు.
అదే గ్రాడ్యుయేషన్ చేస్తున్న పిల్లలైతే రాష్ట్రంలో కానీ లేదా వారి జిల్లాల వెలుపల ఎక్కడైనా స్థలాలను సందర్శించవచ్చు. వీరికి ఏమంటే 4 రోజుల పర్యటన ఉంటుంది. 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు 2 రోజుల పర్యటన ఉంటుంది. గ్రాడ్యుయేషన్ చేసే వాళ్ళకైతే 4 రోజుల పర్యటన అయితే ఉంటుంది. పై తరగతుల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది విద్యార్థులకు 12 కోట్ల రూపాయలు విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేసినట్లయితే విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయం చాలా ఉపయోగపడుతుంది. Thank you very much.